Yeah hi all, welcome to the Prem Pitch. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే Gratuity. మీరు ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఐదు లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు మీరు ఒకే కంపెనీలో ఉద్యోగం చేస్తే ఆ కంపెనీ మీకు Gratuity అనేది ప్రొవైడ్ చేస్తుంది. అలా కాకుండా ఐదు సంవత్సరాల కంటే ముందు కానీ వన్ ఆర్ టూ ఇయర్స్ కానీ మీరు అదే కంపెనీలో వర్క్ చేస్తూ మీరు ఆ కంపెనీని వదిలి వెళ్ళిపోతే కంపెనీ అనేది మీకు Gratuity ప్రొవైడ్ చేయదు. గవర్నమెంట్ ప్రవేశపెట్టిన కొత్త నిబంధన వలన ఇప్పుడు మీరు ఆ ఒక కంపెనీలో 1 Year తర్వాత మీరు ఆ కంపెనీని వదిలి వెళ్ళాలనుకున్నా కూడా ఇప్పుడు మీకు కంపెనీ అనేది Gratuity ప్రొవైడ్ చేస్తుంది. అది ఎలా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. అసలు Gratuity అంటే ఏంటి? సాధారణంగా మీరు ఒక కంపెనీలో వర్క్ చేసినప్పుడు ఆ కంపెనీ మీకు ప్రొవైడ్ చేసే ఒక రిటైర్మెంట్ బెనిఫిట్. ఈ డబ్బు మీకు ఎప్పుడు వస్తుందంటే మీరు ఆ కంపెనీని వదిలి వెళ్ళినప్పుడు కానీ లేదా రిటైర్మెంట్ అయినప్పుడు కానీ ఆ కంపెనీ మీకు Gratuity అనేది ప్రొవైడ్ చేస్తుంది. అసలు Gratuity అంటే ఏంటి? మీరు ఒక కంపెనీలో పని చేసినందుకు గాను మీరు రిటైర్మెంట్ అయి వెళ్ళే ముందు లేదా ఆ కంపెనీని వదిలి వెళ్ళే ముందు ఆ కంపెనీ మీకు ప్రొవైడ్ చేసే ఒక కైండ్ ఆఫ్ బెనిఫిట్ లాంటిది. ఇది మీకు ఎప్పుడు వస్తుందంటే రిటైర్మెంట్ అయినప్పుడు కానీ లేదా ఆ కంపెనీని వదిలి వేరే కంపెనీకి జాయిన్ అయ్యే ముందు కానీ మీకు ఈ డబ్బు అనేది మీరు తీసుకోవచ్చు ఆ కంపెనీ నుండి. యాక్చువల్గా Gratuity ప్రొవైడ్ చేయడానికి ఓల్డ్ రూల్ ఎలా ఉందంటే మీరు ఒక కంపెనీలో ఐదు లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు వర్క్ చేసి ఉండాలి, అప్పుడు మాత్రమే మీకు Gratuity అనేది వర్తిస్తుంది. గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ న్యూ రూల్ వలన ఎక్కువగా బెనిఫిట్ అయ్యేది fixed term employees. Fixed term employees అనే అంటే ఎవరంటే ఒక కంపెనీలో కాంట్రాక్ట్ బేస్డ్ కింద వర్క్ చేసేవాళ్ళు. One or two years work చేసి ఆ కంపెనీని వదిలి వెళ్ళే ముందు ఓల్డ్ రూల్ ప్రకారం వాళ్ళకి Gratuity అనేది వర్తించదు. బట్ ఇప్పుడు ఈ న్యూ రూల్ వలన ఈ కాంట్రాక్ట్ బేస్డ్ ఎంప్లాయీకి ఎక్కువగా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ కింద ఒక కంపెనీలో వర్క్ చేసే వాళ్ళకి ఈ న్యూ రూల్ వలన ఎటువంటి బెనిఫిట్స్ ఉండవు, వాళ్ళకి ఓల్డ్ రూల్ మాత్రమే అప్లికేబుల్ అవుతుంది. అసలు మీరు గ్రాట్యుటీకి ఎలిజిబుల్లా కాదా అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే మీ ఆఫర్ లెటర్లో కానీ అపాయింట్మెంట్ లెటర్లో కానీ చూసుకోండి. అలాగే మీ హెచ్ఆర్ని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మీరు ఈ న్యూ రూల్కి ఎలిజిబుల్లా కాదా అని. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే మా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి.